Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది తీసుకురావడం జరిగింది. జస్ట్ దీన్ని ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. నవంబర్ నుంచి ఏప్రిల్ మంత్ సంబంధించిన పీడిఎఫ్ను మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో మన కరెంట్ అఫైర్స్ నుంచి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం దానికి సంబంధించిన వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇంకా రీజనింగ్ సంబంధించి రాబోయేటువంటి గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి రీజనింగ్ సంబంధించిన కోర్స్ అయితే తీసుకొచ్చాం. 99 రూపీస్కే ఫుల్ వీడియో కోర్స్ అందిస్తున్నాం. ఇప్పుడు దీనిలో టెస్ట్ సిరీస్ కూడా మీకు ఉచితంగా ఇస్తున్నాం. ప్రతి టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా నిన్న మేము అప్లోడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా దాన్ని రాసుకోవచ్చు. అండ్ 99 రూపాయలకే రీజనింగ్ సంబంధించిన టెస్ట్ సిరీస్, దాంతోపాటుగా వీడియో కోర్స్ అనేటువంటిది అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది 2 డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది 159 చేయబోతున్నాం. ఇక నెక్స్ట్ TSPSC group 2కు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేస్తాం. ఇప్పటికీ చాలా టెస్ట్లు అప్లోడ్ చేయడం జరిగింది. మిగతా టెస్ట్ కూడా 1 or 2 డేస్లో మేము టాపిక్ వైజ్గా డేట్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తాం. సో 299 రూపీస్ అయితే ఉంది. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్కు తీవ్ర పోటీ అని చెప్పేసి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గత 2 సార్ల కంటే ఈసారి అత్యధికంగా అభ్యర్థుల హాజరు, ప్రశ్నపత్రం సులభంగా ఉండడంతో కట్ ఆఫ్ మార్కులపై ఉత్కంఠ అని చెప్పేసి ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మూడోసారి నిర్వహించినటువంటి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్షలో తీవ్ర పోటీ నెలకొన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గతంలో 2 సార్లు నిర్వహించి రద్దు చేసినటువంటి ప్రిలిమ్స్తో పోలిస్తే ఈసారి అభ్యర్థుల సంఖ్య భారీగా పెరిగింది. సో ఈసారి పరీక్షకు 4,03,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారిలో 3,02,000 మంది అంటే 74% మంది ప్రిలిమ్స్ రాసినట్లుగా కమిషన్ ప్రాథమికంగా వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి తోడు ఈసారి ప్రశ్నపత్రం సులభంగా ఉండడంతో కట్ ఆఫ్ మార్కులపై అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సులభంగా ఏం లేదు, పేపర్ అయితే మోడరేట్గా ఉంది, అంత సులభంగా అయితే లేదు. మనకు కీ వచ్చిన తర్వాత దాని మీద క్లారిటీ వస్తుంది. సో అన్ని కేటగిరీలో ప్రశ్నలు సులభతరం నుంచి మధ్యస్థంగా ఉన్నట్లు ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. సో కమిషన్ ప్రాథమిక కీ విడుదల చేశాకే స్పష్టత కట్ ఆఫ్ పై వస్తుందని చెప్పేసి నిపుణులు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో అర్హతకు కనీసం 50% పైబడి మార్కులు రావాల్సిందేనని కొందరు నిపుణులు అభిప్రాయపడుతున్నట్లు ఇక్కడ మనకు కట్ ఆఫ్కి సంబంధించి అయితే చూడవచ్చు. సో ఏదైనా మనకు ప్రాథమిక కీ వచ్చిన తర్వాతనే, ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్న ప్రైవేట్ కీలో చాలా కాంట్రవర్సీ ఉన్నటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్తున్నారు. సో మన కమిషన్ ఇచ్చేటువంటి కీని బట్టి మనం మార్కులను డిసైడ్ చేసుకోవచ్చు. సో అప్పుడే మనం దానికి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందనేటువంటిది గెస్ చేయవచ్చు. సో ఇక్కడ 50%కి ఒకవేళ మనకి ఇప్పుడు ఇవి ఏదైతే ప్రైవేట్కి చూసుకున్నటువంటి అభ్యర్థులకు అబోవ్ 50%, నథింగ్ బట్ 75 అబోవ్ కనుక మీకు వచ్చినట్లయితే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్లయితే చెప్తున్నారు. సో ఇది 100% 50% అబోవ్ వచ్చిన వాళ్ళు సో 100% మీరు మెయిన్స్కి ప్రిపేర్ కావచ్చు అనమాట. సో ఇక్కడ విషయం అయితే 2 సార్లు రద్దు కావడంతో అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వాస్తవంగా గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి 2022 ఏప్రిల్లో మనకు 503 ఉద్యోగాల భర్తీకి సంబంధించి కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. అదే ఏడాది అక్టోబర్లో ప్రిలిమ్స్ నిర్వహించి 1:50 నిష్పత్తిలో మెయిన్స్ పరీక్షకు తేదీలను ప్రకటించింది. కానీ ప్రశ్నపత్రాల లీకేజీ వ్యవహారం వెలుగు చూడడంతో ప్రిలిమ్స్ను కమిషన్ రద్దు చేసింది. ఆ తర్వాత గత ఏడాది జూన్లో రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా అందులో లోపాలు జరిగాయంటూ అభ్యర్థులు కోర్టుకెక్కారు. సో దీంతో కోర్టు ఆదేశంతో ప్రిలిమ్స్ కమిషన్ రద్దు చేసింది. సో ఈ క్రమంలో రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా మరొక 60 పోస్టులకు గ్రూప్ 1కు యాడ్ చేస్తూ మళ్ళీ నోటిఫికేషన్ వేయగా 563 ఉద్యోగాలకు సంబంధించి ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ జారీ చేసింది. అలాగే గతంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు కూడా దరఖాస్తు అప్డేట్ చేసుకునే అవకాశం ఇచ్చింది. సో ఇక్కడ కొత్తగా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. సో దీంతో కొత్తగా 23,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఫలితంగా అభ్యర్థుల సంఖ్య 4,03,000కు పెరిగినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు 3 టైమ్స్ దీంతో ఇప్పుడు కండక్ట్ చేసినంత 3 టైమ్ కదా. సో లాస్ట్ 2 టైమ్స్ చూసినట్లయితే మొత్తం ఇక్కడ ఒకసారి 2,85,000 మంది, 2,33,000 మంది రాశారు. అంటే 61%. మనకు సెకండ్ టైం కండక్ట్ చేసినప్పుడు చాలా తక్కువ మంది హాజరు కావడం జరిగింది. సో ఇప్పుడు 74 అండ్ ఫస్ట్ టైం 75. కానీ సంఖ్యాపరంగా చూస్తే మాత్రం ఇప్పుడే ఎక్కువ మంది అన్నమాట. ఎందుకంటే ఈసారి 4,03,000 మందికి 3,02,000 మంది రాశారు కదా, ఇక్కడ 2,85,000 మంది. పర్సంటేజ్ పరంగా చూస్తే ఈక్వల్ ఉంది, కానీ మనకు సంఖ్యాపరంగా చూస్తే ఈసారి ఎక్కువ మంది ఎగ్జామ్ రాసినట్లు ఇక్కడ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించి మరొక న్యూస్ పేపర్లో కూడా అప్డేట్ అవ్వడం జరిగింది. 74%కి పెరిగినటువంటి గ్రూప్ 1 పరీక్ష హాజరు అని చెప్పేసి ఇచ్చారు. ఏడబ్ల్యూ ఫలితాల వెల్లడికి కసరత్తు. సో TGPSC నుంచి మనకు ఏడబ్ల్యూ ఫలితాలకు కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఆల్రెడీ మనం గ్రూప్ 4కి సంబంధించినటువంటి ఫలితాలు ఇక్కడ కమిషన్ వెల్లడించింది కదా. సో 13th నుంచి దానికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ 1540 అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టుల తుది ఫలితాలు ఇవన్నట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో వాటికి సంబంధించి కూడా సో మ్యాక్సిమం ఈ వీక్లో వీటికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంకా అవే కాకుండా ఇక్కడ మరికొన్నింటిని కూడా ఇక్కడ యాడ్ చేశారు. సో వాటికి సంబంధించి కూడా మనకు ఫలితాలు రిలీజ్ చేయవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ ఆల్రెడీ మనం చూసాం గ్రూప్ 1కి సంబంధించినటువంటి అటెండ్ అయినటువంటి యొక్క హాజరు పర్సంటేజ్ పెరిగినట్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే 63 ఉంది కదా, దాంతో కంపేర్ చేస్తే ఇక్కడ మనం చూసినట్లయితే లాస్ట్ స్లైడ్లో ఇక్కడ 61%తో కంపేర్ చేస్తే ఇప్పుడు పెరిగినట్లుగా అయితే చెప్తున్నారు. కానీ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 1 ప్రిలిమినరీ ప్రాథమిక కీ విడుదలకు TGPSC ఏర్పాట్లు అంటూ కూడా చూడవచ్చు. సో రాష్ట్రంలో ఆదివారం జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ప్రాథమిక కీ విడుదలకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాట్లు చేస్తుంది. సో వీలైనంత త్వరగా ఈ ప్రక్రియ పూర్తి చేసి తుదికి విడుదల చేయాలని TGPSC యోచిస్తున్నట్టు చూడవచ్చు. తుదికి ఖరారైన తర్వాత వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి చేసి గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలను వెల్లడించనున్నారు. అనంతరం అక్టోబర్ 21 నుంచి నిర్వహించినటువంటి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల షెడ్యూల్ను కమిషన్ ప్రకటించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో నాకు తెలిసి మ్యాక్సిమం చాలా ఫాస్ట్గానే మనకు దీనికి సంబంధించిన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనకు అక్టోబర్లోనే మెయిన్స్ ఉంది కనుక సో ఈ మంత్ ఎండ్ లోపే వీటికి సంబంధించిన ప్రాథమిక కావచ్చు, ఫైనల్కి అండ్ రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. చూద్దాం మరి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే రేపు టెట్ ఫలితాలు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. చాలామంది వెయిట్ చేస్తున్నారు టెట్ ఫలితాల కోసం. సో 12న ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు వెల్లడి కానున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మే 20 నుంచి మనకు జూన్ 2 వరకు టెట్ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షకు 2,86,000 మంది దరఖాస్తు చేసుకుంటే 2,36,000 మంది హాజరయ్యారు. సో 3న ప్రాథమికకి విడుదల చేశారు. అభ్యంతరాల అనంతరం ఈ నెల 12న ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో రేపు లేదా మనకి ఈరోజు ఈవినింగ్ ఈ టెట్కి సంబంధించిన ఫలితాలు రావచ్చు. నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే డ్రగ్ ఇన్స్పెక్టర్లకు నియామక పత్రాలు అందజేత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో డ్రగ్ ఇన్స్పెక్టర్లకు ఎంపికైనటువంటి 17 మందికి హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజ నరసింహ సోమవారం నియామక పత్రాలు అందజేశారు. సో కోటిలో ఉన్నటువంటి మెడికల్ కార్పొరేషన్ కార్యాలయం జరిగినటువంటి కార్యక్రమంలో మంత్రి మాట్లాడుతూ కొత్తగా ఉద్యోగాలు పొందిన వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి నియామక పత్రాలు అందజేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గురుకులాల్లో బదిలీలు లేవు అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. 6 ఏళ్లుగా ఒకే స్థానంలో దాదాపుగా 30,000 మంది టీచర్లు ఇబ్బందులు. ఒక్క సోషల్ వెల్ఫేర్ స్కూల్లోనే దాదాపు 10,000 మంది ఉన్నారంట. సో ఇక్కడ చూసినైతే రాష్ట్రంలో గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపల్ కావచ్చు, ఉపాధ్యాయులకు, అదేవిధంగా లెక్చరర్స్కు ఏండ్లుగా బదిలీలు జరగట్లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో 6 ఏండ్లకు పైగా పలువురు సిబ్బంది ఒకే స్థానంలో కొనసాగుతున్నారు. సో తెలంగాణ ఏర్పాటుకు ముందు అంటే 2013లో అనంతరం 2018లో బదిలీలు జరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. మళ్ళీ ఇప్పటి వరకు ఆ అంశంపై సర్కారు ఊసెత్తడం లేదని చెప్పేసి ఇక్కడ విమర్శిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపుగా 30,000 మంది టీచర్లు ఇబ్బందులు పడుతున్నట్లుగా మనం చూడవచ్చు. సో గురుకులలో బదిలీలు జరగట్లేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనకి ఏదైతే ఇప్పుడు న్యూగా రిక్రూట్ అయ్యేటువంటివి కూడా ఆగడానికి కారణం ఇదే, దానిలో ఉన్నటువంటి బదిలీ ప్రక్రియ పూర్తి కాలేదని చెప్పేసి మొన్న యాక్చువల్గా 11th నుంచి అంటే ఈ రోజు నుంచి మనకు జనరల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండేది గురుకుల నిన్న నుంచి, కాకపోతే అది కూడా మనకు మళ్ళీ క్యాన్సిల్ చేసినట్టయితే తెలిసింది. ఎందుకంటే దానిలో కంప్లీట్గా ఇంకా ఎస్సీ గురుకుల కావచ్చు, కొన్ని గురుకులాల్లో బదిలీ ప్రక్రియ జరగలేదని చెప్పేసి చెప్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం మళ్ళీ నెక్స్ట్ డేట్ ఎప్పుడు ప్రకటిస్తుందో. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గురుకులాలతో బంధాలు బలహీనం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది సామాజిక సమస్యగా మారే ప్రమాదం. సెమీ రెసిడెన్షియల్ విధానం అమలు చేస్తాం, సింగిల్ టీచర్ స్కూళ్లను మూసివేయం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో గురుకుల విద్యా సంస్థల ద్వారా కుటుంబాల సంబంధాలు బలహీనపడుతున్నట్లు ఒక స్టడీ రిపోర్ట్ వెల్లడించిందని, దీనిపై మరింత లోతుగా విశ్లేషణ చేయవలసిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సో రాష్ట్రంలోని సర్కారు స్కూళ్లను సెమీ రెసిడెన్షియల్గా మార్చే ప్రతిపాదనను ప్రభుత్వం పరిశీలిస్తుందని చెప్పేసి వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. విద్యార్థులకు ఉదయం బ్రేక్ఫాస్ట్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ సమకూర్చాలన్న ప్రతిపాదన వచ్చిందని, దీన్ని పరిగణలోకి తీసుకొని సెమీ రెసిడెన్షియల్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి వివరించినట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇదే దాంట్లో మనకు మరొక దానిపైన కూడా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అయితే మాట్లాడడం జరిగింది. విద్యపై ఖర్చులో ఎక్కువ భాగం టీచర్ల జీతాలకే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తాం, సిలబస్ను ఎప్పటికప్పటికి మారుస్తాం, సింగిల్ టీచర్ల స్కూళ్లను మూసివేయం, 10వ తరగతి విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇక్కడ చూసినట్లయితే విద్యపై ప్రభుత్వం పెట్టేటువంటి ఖర్చులో ఎక్కువ మొత్తం టీచర్ల జీతాలకే వెళ్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఒక్కో విద్యార్థిపై ఏటా 80,000 ఖర్చు చేస్తున్నామని, ఒక్కో టీచర్కు 60,000 నుంచి 80,000 వరకు జీతాలు ఇస్తున్నామని చెప్పారు. సో దీనిపై దీనిని మేము తాము ఖర్చుగా భావించడం లేదని, విద్యపై పెట్టేటువంటి పెట్టుబడి సమాజానికి మేలు చేస్తుందని చెప్పేసి ఇక్కడ వివరించినట్టు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ విద్యా కమిషన్ కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినట్లుగా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే మీరు చూడవచ్చు. అండ్ దాంతోపాటుగా ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు పర్యావరణ అంశానికి సంబంధించి. అండ్ మనకి ఇది జోగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు కొలువులు కురిపించేటువంటి కంప్యూటర్ మేఘం అంటూ దీనికి సంబంధించి కూడా ఒక ఆర్టికల్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇవన్నీ మనకి ఈనాడులో వచ్చాయి. మీకు రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ ఇది. ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు నేను ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో చాలామంది అభ్యర్థులు కొంచెం వీడియో ఎర్లీగా పెట్టండి సార్ అని చెప్పేసి నిన్న మనకు కామెంట్ చేయడం జరిగింది. చాలామంది ఆ కామెంట్ కూడా లైక్ చేశారు. కొంచెం నా పర్సనల్ వర్క్ వల్ల అప్పుడప్పుడు కొంచెం వీడియో లేట్ అవుతుంది. సో నేను వీడియో ఎంత లేట్ చేసినా కూడా మీకు పూర్తి కంటెంట్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ట్రై చేస్తాను. అది ఒక 1 అవర్ లేట్ అయినా కూడా నేను దాదాపు ఒక 10 to 12 news paper చదువుతాను. సో దానిలో నుంచి మన కాంపిటేటివ్ ఎగ్జామ్ యూజ్ అయ్యేటువంటి కరెంట్ అఫైర్స్ ఆర్టికల్స్ కూడా తీయాలి కనుక అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతుంది. సో మిగతా వాళ్ళతో కంపేర్ చేయకండి. సో మనం తెలంగాణలో ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసిందే నేను గత 5 సంవత్సరాల కింద నేనే స్టార్ట్ చేశాను. సో మనం చూస్తే చాలామంది దీన్ని ఫాలో అవుతున్నారంట వేరే యూట్యూబ్ ఛానల్స్. సో వాళ్ళతో కంపేర్ చేయకండి. నేను కొంతమంది కామెంట్ పెట్టారు, సో మీ వ్యూస్ వేరే వాళ్ళకి వెళ్తున్నాయి సార్ అట్లనే. నేను వ్యూస్ పర్పస్లో పెద్దగా వీడియో చేయను, కంటెంట్ అందియాలనే ఉద్దేశంతో నేను చేస్తాను, అంతే తప్ప ఏది లేదు. కొంచెం లేట్ అయితే అప్పుడప్పుడు కావచ్చు, అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే, సో బ్రిక్స్లో నూతన దేశాల చేరికను స్వాగతించిన భారత్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే సో బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్య దేశాలుగా ఈజిప్ట్ కావచ్చు, మనకు ఇరాన్, అదేవిధంగా UAE, Saudi Arabia, Ethiopia చేరికను స్వాగతిస్తున్నట్లు భారత్ ప్రకటించింది. చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఆల్రెడీ ఇది ఏపీపీఎస్సీ గ్రూప్ 2లో ఇది అడిగాడు, ఓకేనా. సో అర్జెంటీనాను కూడా అక్కడ యాడ్ చేసిండు. అర్జెంటీనా ఫస్ట్ చేరుతా అని చెప్పేసి తర్వాత మనకు చేరలేదన్నమాట. సో అది గుర్తుంచుకోండి. ఈ 5 దేశాలు ఇప్పుడు మనకు బ్రిక్స్లో చేరడం జరిగింది. సో బ్రిక్స్ ఎప్పుడు ఏర్పడింది, సో ప్రజెంట్ ఈ 5 దేశాల చేరికతో బ్రిక్స్లో ఎన్ని దేశాలు ఉన్నాయని కింద కామెంట్ చేయండి. మనం చాలాసార్లు ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసాం. సో విదేశీ వ్యవహారాల శాఖ అధికారి ప్రతినిధి మనకు రణ్ధీర్ జైస్వాల్ ఎక్స్లో దీనికి సంబంధించి ఇక్కడ పోస్ట్ చేసినట్టు చూడవచ్చు. సో ఈ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ 5 దేశాలను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సిక్కిం సీఎంగా ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రమాణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో హిమాలయ రాష్ట్రం సిక్కింలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. సో సిక్కిం క్రాంతికారి మోర్చా అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ తమాంగ్ వరుసగా రెండోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఇది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పార్టీ పేరు గుర్తుంచుకోండి, అడుగుతే అడగవచ్చు, చాలా ఇంపార్టెంట్. క్రాంతికారి మోర్చా అనేటువంటిది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఇది. సో మరొకటి ఏంటంటే ఇతను రెండోసారి సిక్కింకి సంబంధించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అంశం కూడా ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్యాంగ్టాక్లోని పల్జోర్ స్టేడియంలో గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య సోమవారం ఆయనతో ప్రమాణం చేయించారు. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి, అక్కడ ప్రజెంట్ గవర్నర్ ఎవరు? లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య అంటారు వ్యక్తి. సో ఇతనితో పాటు ఇక్కడ చూసినట్లయితే మరో 12 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. సిక్కింలో మొత్తం 32 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ 12 మంది మంత్రులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిన్న మనం ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్కి సంబంధించి కూడా 72 మంది, 71 are 72, so ఇంతమందిని మనకు మంత్రులుగా మనకు ఏది బీజేపీ గవర్నమెంట్ అయితే నియమించడం జరిగింది. సో దానికి సంబంధించి ఒక అమైన్మెంట్ ఉందని చెప్పేసి కూడా చెప్పాను. మనకు 15వ రాజ్యాంగ సవరణ అనేటువంటిది రెండు రకాల వివరాలు మనకు తెలుపుతుంది. ఒకటి వచ్చేసి ఏంటంటే 15% అనేటువంటిది మనకు ఏది అసెంబ్లీలో కావచ్చు, అటు అదేవిధంగా పార్లమెంట్లో మంత్రుల యొక్క సంఖ్య దాటద్దని చెప్పేసి ఉంటుంది. ఇంకా దాంట్లో మనకు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి కూడా ఉంటుంది అనమాట. అయితే ఈ 15% అనేది కనుక మనం సెంటర్లో చూసినట్టయితే పార్లమెంట్కి సంబంధించి చూసినప్పుడు సో ఉన్నటువంటి 543 సీట్లలో 15% అంటే దాదాపుగా 81 are 82 seats రావాలి. అంటే నిన్న మనకు 71 are 72 అని తీసుకున్నారు. మనకు అత్యధికంగా అతిపెద్ద మంత్రివర్గం ఏదంటే మన్మోహన్ సింగ్ టైంలో 78 మంది తీసుకోవడం జరిగింది. అతి తక్కువ నెహ్రూ టైంలో అన్నమాట. అయితే ఇక్కడ మనకు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి 32 సీట్లను తీసుకుంటే దీనిలో 15% అంటే ఎంత వస్తుంది? నియర్లీ ఒక ఐదుగురిని తీసుకోవాలి. కానీ ఇక్కడ మనకు 12 మందిని తీసుకున్నారు. సో ఇది కూడా మనకు దాంట్లో యాడ్ చేస్తారన్నమాట. చిన్న రాష్ట్రాలకు సంబంధించి మినిమం 12 మంది మంత్రులు ఉండాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్లో అడిగింది అనమాట. అంటే మనకు 15% ఉండాలి, కాకపోతే చిన్న రాష్ట్రాలకు అది వర్తించదు. చిన్న రాష్ట్రాలకు తక్కువలో తక్కువ 12 మంది మంత్రులు అనేది తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి దానిలో రూల్ ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోండి. రానున్నటువంటి పోటీ పరీక్షలో ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే సౌర తుఫాన్ను క్లిక్ మనిపించిన ఆదిత్య L1 అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ప్రయోగం మనకు ఆదిత్య L1 already group 1 ప్రిలిమ్స్లో దీనిపైన క్వశ్చన్ కూడా ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రయోగించినటువంటి ఆదిత్య L1 వ్యోమనౌకలోని రెండు రిమోట్ సెన్సింగ్ పరికరాలు ఇటీవల ఒక సౌర తుఫాన్ను తమ కెమెరాలో బంధించాయంటే ఇక్కడ ఇచ్చారు. So solar ultra violet imaging telescope visible emission line కరోనోగ్రాఫ్ను ఈ ఘనత సాధించినట్టు ఇక్కడ చూడవచ్చు. మే నెలలో సౌర తుఫాన్ల కారణంగా వెలువడ్డటువంటి XM తరగతి జ్వాలలు ఇందులో కనిపించినట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఆదిత్య L1 ప్రయోగానికి సంబంధించి మనం కంప్లీట్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, ఒకసారి చూడండి అండ్ చదవండి. మళ్ళీ మనకు రానున్నటువంటి పోటీ పరీక్షలు వీటిపైన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఫ్రాన్స్ పార్లమెంటరీ రద్దు అంటే ఇక్కడ పార్లమెంట్ రద్దు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఫ్రాన్స్ పార్లమెంటు దిగువ సభ నేషనల్ అసెంబ్లీని ఆ దేశ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ రద్దు చేశారు. సో యూరోపియన్ యూనియన్ ఎన్నికల్లో ఆయన పార్టీ నేషనల్ ఏదైతే మనకు రినయన్సెస్కు షాక్ తగలడంతో ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జూన్ 30 లేదా జూలై 7వ తేదీలో నేషనల్ అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతాయని ప్రకటించారు. సో యూరోపియన్ యూనియన్ ఎన్నికల్లో ఫ్రాన్స్ ప్రతిపక్షంలో ఉన్నటువంటి అతివాద నేషనల్ ర్యాలీ పార్టీ అత్యధికంగా స్థానాల్లో విజయం సాధించబోతున్నట్లు ఆదివారం వెల్లడైంది. సో వలసదారులను కట్టడి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి ఈ ప్రతిపక్ష పార్టీ మద్దతు 31 నుంచి 32% పెరిగేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా సర్వేలు చెప్తున్నాయంట. అదేవిధంగా మ్యాక్రాన్ పార్టీకి సంబంధించి 15% మద్దతు లభిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అక్కడ పార్లమెంటును రద్దు చేసినట్లుగా మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గుల్వీర్ సింగ్ నయా నేషనల్ రికార్డ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గత ఏడాది హాంగ్జే ఆసియా క్రీడల్లో కాంస్యం సాధించినటువంటి భారత యువ అథ్లెట్ గుల్వీర్ సింగ్ 5000 మీటర్ల రేసులో సరికొత్త జాతీయ రికార్డు నెలకొల్పారు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రికార్డు కాదు, ఇతని పేరు, ఇతను ఏ ఆటతోటి సంబంధం ఉన్నాడు. సో అథ్లెటిక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రకంగా క్వశ్చన్ అడగవచ్చు. ఇక్కడ చూసినట్లయితే బైరాన్పల్లిలో చాళుక్యుల కాలం నాటి శిల్పం అంటే ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ నిన్నటి న్యూస్ పేపర్లో కూడా ఈ అప్డేట్ అయితే చూసాం. సిద్దిపేట జిల్లా ధూళిమిట్ట మండలంలో బైరాన్పల్లిలో చాళుక్యుల నాటి జైన సర్వతోభద్ర శిల్పం బయటపడినట్లు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి అండ్ దాంతోపాటు ఇది ఏ జిల్లాలో ఏ ప్లేస్లో బయటపడిందని చెప్పేసి అడగవచ్చు. నిన్న కూడా మనం ఆల్రెడీ దీన్ని చూసాం. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే టెస్కాబ్ అధ్యక్షుడిగా రవీందర్ రావు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు, ఉపాధ్యక్షుడిగా సత్తయ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్ర కేంద్ర సహకార బ్యాంకు టెస్కాబ్ తాత్కాలిక అధ్యక్షుడు మనకు రవీందర్ రావును, ఉపాధ్యక్షుడిగా సత్తయ్యను నియమిస్తున్నట్లు ఇక్కడ మనకు ఉత్తర్వులు జారీ చేసినట్టు చూడవచ్చు. పేర్లు గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు నియామకాలకు సంబంధించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు మంత్రులు ఇప్పుడు మనకు ఏదైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఏ శాఖలు కేటాయించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన అఫీషియల్ పీడిఎఫ్ మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేశాను. సో వీలైతే ఈ తెలుగుకు సంబంధించిన దీన్ని కూడా నేను షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే అక్కడ నుంచి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates, current affairs. So video చూసిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించినటువంటి కీ ఎక్స్ప్లెనేషన్ నేను మధ్యాహ్నం మరొక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మన ఛానల్ నుంచి కవర్ అయినటువంటి ప్రశ్నలకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. Thank you everyone.